ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులందరికీ ఇప్పుడిప్పుడే మరో గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. రేపు రాష్ట్ర వ్యాప్తంగా మనకు సెలవు అయితే ప్రకటించింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. అదేవిధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా నిన్నటి రోజున ఇంటర్మీడియట్ ఫలితాలు అయితే విడుదల చేశారు. ఈ యొక్క ఫలితాలకు సంబంధించి మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఎవరైతే ఫెయిల్ అయ్యారో వాళ్ళందరికీ కూడా గుడ్ న్యూస్ని అయితే ప్రకటించారు. సో వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఇక మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి టెన్త్ క్లాస్ విద్యార్థులకు సంబంధించి కూడా మరొక గుడ్ న్యూస్ అయితే వచ్చింది. సో మొత్తంగా మనకు రేపు సెలవుతో పాటుగా ఒక రెండు గుడ్ న్యూస్లు అయితే వచ్చాయి. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కింద ఉన్నటువంటి black colour subscribe button click చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే అందరికంటే ముందుగా మీరు పొందొచ్చు. ఇక పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళి చూస్తున్నట్లయితే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ మరియు ప్రైవేటు స్కూల్స్, కాలేజీలకు సెలవులను ప్రకటిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఉత్తర్వులు జారీ చేశారు. రేపు అంబేద్కర్ జయంతి కారణంగా ఏప్రిల్ పద్నాలుగో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా సెలవులకైతే మనకు ప్రకటించింది రాష్ట్ర ప్రభుత్వం. ఈ సెలవులకు విరుద్ధంగా ఎవరైనా సరే ప్రైవేటు యాజమాన్యాలు కనుక స్కూల్స్ను నిర్వహిస్తే, ప్రభుత్వ యాజమాన్యమైనా సరే ప్రైవేటు యాజమాన్యాలైనా సరే స్కూల్స్ను కనుక విరుద్ధంగా నిర్వహిస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి అయితే ప్రకటించారు. కాబట్టి మనకు రాష్ట్ర వ్యాప్తంగా రేపు సోమవారం రోజున సెలవైతే ఉండనుంది. అదేవిధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులందరికీ మనకు ఆరో తరగతి నుంచి తొమ్మిదో తరగతి వరకు చదివే విద్యార్థులందరికీ ఈ యొక్క ఎగ్జామ్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. సో ఫైనల్ ఎగ్జామ్స్ అయితే జరుగుతున్నాయి. ఈ యొక్క ఎగ్జామ్స్ అనేది కంప్లీట్ అయిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులందరికీ వేసవి సెలవులను అయితే ప్రకటించబోతున్నారు. ఈసారి మనకు వేసవి సెలవుల్లో భారీ మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి. సో ముఖ్యంగా హాస్టల్స్లో ఉన్నటువంటి విద్యార్థులందరికీ ఇరవై ఒకటో తారీఖు నుంచి అయితే వాళ్ళకి సెలవులు అయితే ఇచ్చేస్తారు. సో మిగిలినటువంటి డే స్కాలర్స్ ఎవరైతే ఉంటారో అటువంటి వారందరికీ ఇరవై నాలుగు నుంచి అయితే మనకు సెలవులు అయితే ఉండబోతున్నాయి. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులందరికీ ఏప్రిల్ ఇరవై నాలుగో తేదీకంతా కూడా సెలవులనైతే ప్రకటించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మనకైతే గుడ్ న్యూస్ అయితే ప్రకటించిందనమాట. ఇక ఈ యొక్క సెలవులు అనేది కంప్లీట్ అవ్వకముందే ముఖ్యంగా చూస్తే మనకు మే నెలలోనే అమ్మఒడి పథకానికి సంబంధించిన డబ్బులను ఒక్కొక్క విద్యార్థి తల్లి ఖాతాలోకి పదిహేను వేల రూపాయలను మనకు మే నెలలోనే వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం మార్గదర్శకాలను కూడా విడుదల చేసింది. మనకు త్వరలో ఈ యొక్క క్యాబినెట్ మీటింగ్ అయితే ఏప్రిల్ మాసం పదిహేను తారీఖున అయితే నిర్వహించబోతున్నారు. ఈ యొక్క ఏప్రిల్ పదిహేను తారీఖున నిర్వహించేటువంటి క్యాబినెట్ మీటింగ్లో దీనికి సంబంధించినటువంటి పూర్తిగా విధి విధానాలతో కూడినటువంటి తేదీని కూడా అయితే ఖరారు చేస్తామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలో అమ్మఒడి పథకానికి సంబంధించి ఎవరైతే అర్హత సాధించాలి అనుకుంటారో అటువంటి విద్యార్థి యొక్క తల్లులు లేదా సంరక్షకులు ఎవరైనా ఉంటే వారు తమ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డుతో ఎన్పిసిఐ మ్యాపింగ్ అయితే చేసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం సూచించింది. కాబట్టి ఎవరైనా సరే ఇంకా ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది చేసుకోకుండా ఉన్నా సరే, లేదా ఎవరైనా కొత్తగా అర్హత సాధించినా సరే అటువంటి వారందరూ ఎన్పిసిఐ మ్యాపింగ్ చేసుకుని రెడీగా మీ దగ్గర క్యాస్ట్, ఇన్కమ్, అలాగే మీకు సంబంధించినటువంటి ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మీ యొక్క స్టూడెంట్కి సంబంధించినటువంటి రేషన్ కార్డు ఉన్నటువంటి రేషన్ కార్డుతో పాటు ఆధార్ కార్డుని అయితే మీరు ఈ యొక్క బ్యాంక్ అకౌంట్ ఇవన్నీ కూడా డాక్యుమెంట్స్ అనేది రెడీ చేసుకొని మీకు ఈ యొక్క మార్గదర్శకాలు అనేది క్యాబినెట్లో మనకు రిలీజ్ చేసిన వెంటనే నేను వీడియో చేసి తెలియజేసినప్పుడు వెంటనే మీరైతే వెళ్ళి అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఆల్రెడీ పాత వాళ్ళైతే ఎటువంటి ప్రాబ్లం లేదు, కానీ కొత్త వారైతే మాత్రం ఈ డాక్యుమెంట్స్ అయితే రెడీ చేసి పెట్టుకోండి. ఇక మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా నిన్నటి రోజున మనకు వచ్చేసి ఈ యొక్క ఇంటర్మీడియట్ ఫలితాలు అయితే విడుదల చేయడం జరిగిందండి. సో ఈ యొక్క ఇంటర్మీడియట్ ఫలితాలు అనేది విడుదల చేసిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థుల్లో ఉత్తీర్ణత శాతం వచ్చేసి అరవై నాలుగు శాతంగా అయితే నమోదవ్వడం జరిగింది. సో మిగిలినటువంటి ముప్పై ఆరు శాతం మంది అయితే ఫెయిల్ అయ్యారు. సో ఫెయిల్ అయినటువంటి విద్యార్థులందరికీ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారితో పాటు అలాగే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఊహించని శుభవార్త అయితే ప్రకటించారండి. ఎవరైతే ఇప్పుడు ఇంటర్మీడియట్ అనేది ఫెయిల్ అయ్యారో అటువంటి వారందరికీ కూడా మనకు సప్లిమెంటరీకి సంబంధించి అయితే గుడ్ న్యూస్ ప్రకటించడం జరిగింది. సో ఇక్కడ మీరు క్లారిటీగా స్క్రీన్ పైన కూడా చూడొచ్చండి. సప్లిమెంటరీకి సంబంధించి సప్లిమెంటరీ పరీక్షలు ఎప్పుడు అంటే అనే హెడ్లైన్తో అప్డేట్ రావడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం చూస్తే ఇంటర్ సప్లిమెంటరీ ఎగ్జామ్స్ మే పన్నెండో తారీఖు నుంచి ఇరవయో తారీఖు వరకు జరగనున్నాయి. రెండు సెషన్లలో పరీక్షలు జరగనుండగా ఉదయం సెషన్ తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు ఉంటుంది. ఇక మధ్యాహ్నం సెషన్ రెండు గంటల ముప్పై నిమిషాల నుంచి ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు నిర్వహిస్తారు. ప్రాక్టికల్ ఎగ్జామ్స్ మే ఇరవై ఎనిమిది నుంచి జూన్ ఒకటి వరకు జరుగుతాయి. సప్లిమెంటరీ పరీక్షలు రాసే విద్యార్థులు ఈ నెల పదిహేను, ఇరవై రెండు తేదీల మధ్య ఫీజులు కూడా చెల్లించాల్సి ఉంటుంది. రీకౌంటింగ్, రీవెరిఫికేషన్ చేయించాలనుకునేవారు ఈ నెల పదమూడు నుంచి ఇరవై రెండు మధ్యలో అప్లై చేసుకోవాలి. సో ఈ విధంగా మనకు అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో మొత్తంగా మనకు సప్లిమెంటరీ ఎగ్జామ్స్ వచ్చేసి మే పన్నెండో తారీఖు నుంచి ఇరవై తారీఖు వరకు అయితే జరుగుతాయి. ఈ యొక్క ఎగ్జామ్స్ అనేది రెండు సెషన్లలో, అంటే మార్నింగ్ సెషన్ వచ్చేసి ఉదయం తొమ్మిది నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఉంటే, ఇక మధ్యాహ్నం సెషన్ వచ్చేసి రెండున్నర నుంచి సాయంత్రం ఐదున్నర వరకు అయితే ఉంటుంది. ఇక ప్రాక్టికల్ ఎగ్జామ్స్ వస్తే మనకు మే ఇరవై ఎనిమిది నుంచి జూన్ ఒకటి వరకు అయితే నిర్వహిస్తారు. సో మొత్తంగా మనకు ఈ సప్లిమెంటరీ పరీక్షలకు సంబంధించిన మనం ఎవరైనా సప్లిమెంటరీకి అప్లై చేసుకోవాలనుకుంటే ఫీజు అనేది ఎప్పుడు లోపల చెల్లించాలంటే ఏ మనకు ఏప్రిల్ పదిహేనో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు మధ్యలో అయితే ఈ యొక్క ఫీజు అయితే చెల్లించాలి. సో ఎవరైతే సప్లిమెంటరీ పరీక్షలు రాయాలనుకుంటారో అటువంటి వారు, అంటే ఫెయిల్ అయిన వారు పదిహేనో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు లోపల అయితే మీరు ఫీజులు చెల్లించాలి. ఇక రీకౌంటింగ్కి సంబంధించి, రీవెరిఫికేషన్ సంబంధించి మీరు కనుక మీ పేపర్ని రీవాల్యుయేషన్ చేయించుకోవాలనుకుంటే పదమూడో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు మధ్యలో మీరైతే ఈ యొక్క ఫీజు అయితే చెల్లించాల్సి ఉంటుంది. సో టోటల్గా మనకు ఈ విధంగా అయితే చేశారండి. సో మీ మీ కాలేజీలో అయితే సంప్రదించండి. పదమూడో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు లోపల అయితే మీరు సంప్రదిస్తే మీకు ఖచ్చితంగా ఫీజు అనేది తీసుకొని ఈ యొక్క రీవెరిఫికేషన్ కూడా అయితే మీకు చేయడం జరుగుతుంది అనమాట. రీకౌంటింగ్ కానీ లేదా రీవెరిఫికేషన్ కానీ. సో సపరేట్ సపరేట్ ఫీజులు అయితే ఉంటాయి. సో ఆ యొక్క ఫీజులను బట్టి మీరు కౌంటింగ్కి అయితే ఒక ఫీజు ఉంటుంది, రీవెరిఫికేషన్కి అయితే ఒక ఫీజు ఉంటుంది. సో ఈ విధంగా అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మొత్తం మీద ఫెయిల్ అయినటువంటి విద్యార్థులందరికీ శుభవార్తనైతే అందించింది. ఇక మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి టెన్త్ క్లాస్ విద్యార్థులకు సంబంధించి కూడా ఫలితాలకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో ఈసారి మనకు టెన్త్ క్లాస్కు సంబంధించి సిబిఎస్ఈ మనకు ఎక్కువగా ప్రవేశపెట్టారు కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించిన పాస్ పర్సంటేజ్ అనేది ఈసారి ఎక్కువగా నమోదయ్యే అవకాశం ఉన్నట్లు రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. పదో తరగతి విద్యార్థులకు వచ్చేసి మనకు ఏప్రిల్ ఇరవై రెండో తారీఖున ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకైతే మనకు ఈ యొక్క ఫలితాలను విడుదల చేస్తామని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే విద్యాశాఖ మంత్రి మనకు నారా లోకేష్ గారు అయితే ప్రకటించడం జరిగింది. సో అదేవిధంగా ఏపీఎస్ఎస్సి బోర్డు తెలిపిన వివరాల ప్రకారం మనకు టెన్త్ క్లాస్ రిజల్ట్స్ అనేది ఏ రోజైతే రిలీజ్ చేస్తారో ఆ రోజు నుంచే సప్లిమెంటరీ పరీక్షలకు సంబంధించి, అలాగే రీవెరిఫికేషన్, రీకౌంటింగ్కి సంబంధించి ఫీజులు, అలాగే దీనికి సంబంధించినటువంటి కట్టుకునే విధానాన్ని కూడా ఆ రోజు నుంచే ప్రారంభిస్తామని రాష్ట్ర ఎస్ఎస్సి బోర్డు కార్యదర్శి అయితే చెప్పడం జరిగింది. సో ఈ విధంగా మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేపు సెలవుతో పాటు విద్యార్థులకు సంబంధించి వచ్చినటువంటి శుభవార్తలు.